హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథం ఐదో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆరు బాధలు కలిగినను ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను ఏ కీడు నీకు తగలదు. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి, నీ వందనములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. అయా నాయన తండ్రి, రాత్రి కాలం నుంచి నాయన తండ్రి, నాయన ప్రభా, ఈ పొద్దున ఉదయకాలం వరకు నాయన తండ్రి నీ సజీవ లెక్కలో ఉంచి నాయన తండ్రి, ఎందరో ఈ రోజుని చూడక మరణ పడకల మీద మరణించి నాయన తండ్రి అయా మట్టిలో మన్నైపోయారు. కానీ ప్రభు, మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి నాయన తండ్రి నిన్ను స్తుతించుటకు మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. అయా నాయన తండ్రి, ఎందరైతే ఈ వీడియో చూస్తున్నారో నాయన తండ్రి, ఈ రోజు వాగ్దానం నాయన తండ్రి ఎవరితో మాట్లాడుతుందో నాకైతే తెలియదు, కానీ ప్రభు నువ్వు నాతో మాట్లాడావు. అలాగే నాయన తండ్రి, అయా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని నాయన తండ్రి వారితో మాట్లాడండి, నీ వాక్యంతో వారిని ఆదరించండి. అయా నీకు వందనములు, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభు. మరి ముఖ్యంగా ప్రభు అయా నాయన తండ్రి ఈ వాగ్దానం నాయన తండ్రి వారి జీవితంలో నెరవేర్చండి. ఏ కీడును వారికి తగలకుండానట్లు వారి అగ్ని కంచెలు వేసి కాచి కాపాడమని ఈ చిన్ని కొద్ది ప్రార్థన యేసుక్రీస్తు.